మీరు బాగా అభివృద్ధిలోకి వస్తున్నారు. ఈ సంపాదించిన సంపద అంతా ఏదైనా మంచి హౌస్ కట్టుకోండి, ఆ తర్వాత స్థలాల మీద పెట్టండి. మనల్ని కాపాడేది అదే.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. ఇవాళ టాపిక్ వచ్చేసరికి ఇక్కడ మీరు చూస్తున్న ఓపెన్ ల్యాండ్ మైలవరంలో ఉన్న హైవేకి అతి దగ్గరలో త్రీ హండ్రెడ్ మీటర్స్ దగ్గరలో ఉన్న ఈ వెంచరు కేవలం ఐదు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే ఉందండి. ప్రీవియస్ మీరు చూసిన వీడియోలో నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే రేటు పెట్టడం జరిగింది. ఇప్పుడు ప్రతి చోట కూడాను గజానికి వెయ్యి రూపాయలు పెంచారని చెప్పానని మేము అలాగే పెంచలేదండి, కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే పెంచాము. ఎందుకంటే ఓన్లీ ఎనిమిది ప్లాట్స్ మాత్రమే ఉన్నాయండి. ఈ ఎనిమిది ప్లాట్స్ ఈస్ట్ ఫేసింగ్ ఉన్నాయి, వెస్ట్ నార్త్ ఫేసింగ్లు కూడా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్స్కి అయితే కాల్ చేయండి. హైవేకి పక్కన ఉన్న మన వెంచర్కి దగ్గరలో Mylavaram bus stand, electrical substation, power plant and government హాస్పిటల్తో పాటు స్కూళ్ళు, కాలేజీలు మరియు లక్కిరెడ్డి బాలరెడ్డి ఇంజనీరింగ్ కాలేజు, యూనివర్సిటీలు కూడా దగ్గరలో ఉన్నాయండి.
ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.